పెన్షన్లు ఆడబిడ్డలకు ఆర్థిక భరోసా ఇస్తున్నాయని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు. నెల నెల అరవై మూడు లక్షల మందికి పైగా పెన్షన్లు అందిస్తుంటే అందులో దాదాపు యాభై తొమ్మిది శాతానికి పైగా మహిళలు ఉన్నట్లు చెప్పారు. భవిష్యత్తులోనూ కూటమి ప్రభుత్వం మహిళలకు అండగా ఉంటుందని సీఎం భరోసా ఇచ్చారు.
పెన్షన్లు ఏవైతే ఇస్తున్నామో ఇది ఆడబిడ్డలకు ఎక్కడా లేని భరోసా ఇచ్చింది. అరవై మూడు లక్షల ముప్పై ఆరు వేల తొమ్మిది వందల ముప్పై రెండు మందికి పెన్షన్లు ఇస్తా ఉంటే యాభై తొమ్మిది శాతం ఇందులో మహిళలు ఉన్నారు. That is the biggest achievement. ముప్పై ఏడు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై రెండు మందికి నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదహైదు వేల రూపాయలు ఇచ్చే పరిస్థితికి వచ్చాం. ఒక్క మహిళలకే మీరు చూస్తే నెలకు పదహైదు వందల నలభై మూడు కోట్ల రూపాయలు నెలవారీగా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాం. ఇది కాకుండా దిశ ఈరోజు మీరు చూస్తే ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల ఇరవై మూడు మంది ఎవరైతే ఒంటరి మహిళ, అంత మునుపు ఒంటరి మహిళకి ఎప్పుడు పెన్షన్లు ఇవ్వాల, ఎవరన్నా భర్త చనిపోతే ఇచ్చేవాళ్ళు. అలాంటి నా దృష్టికి వచ్చినప్పుడు ఈ అమ్మాయి ఒంటరిగా ఉంటుంది, తల్లిదండ్రులు కూడా లేరు, ఒకవేళ ఉన్న వాళ్ళు పట్టించుకోవడం లేదంటే ఎవరు లేకపోయినా మేము అండగా ఉంటామని, అలాంటి ఒంటరి మహిళకు అండగా ఉండాలని వితంతు పెన్షన్ ఇచ్చాము. ఈరోజు డెబ్బై రెండు కోట్ల రూపాయలు నెలకిస్తున్నాం. ఇది ఒక వినూత్నమైన కార్యక్రమం, మానవత్వంతో చేసిన కార్యక్రమం. ఇంకొక పక్కన చూస్తే ఇవన్నీ కూడా వితంతు పెన్షన్లు అయితే మొన్నే నేను ఆర్డర్ ఇచ్చాను. ఒకప్పుడు భర్త చనిపోతే ఇమీడియట్గా వితంతుకు పింఛన్ ఇచ్చేవాళ్ళు కాదు, దానికి మళ్ళా ప్రాసెస్ పెట్టేవాళ్ళు. కనీసం భర్త చనిపోయినప్పుడు భార్యకు అండగా ఉండాలి, ఒక సెక్యూరిటీగా ఉండాలని అదే నెలలో తిరిగి భార్యకు ఇచ్చిన ఘనత ఈ ప్రభుత్వాన్ని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. ఒక్క వితంతు పింఛన్లు మీరు చూస్తే పదహైదు లక్షల ఎనభై రెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది మందికి ఆరు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఆర్థిక సహాయం చేసే పరిస్థితికి వచ్చాం.